నేను కూడా నా రాజకీయ జీవితంలో మా మీడియా మిత్రులతోని ఎన్నో ఏళ్ళు కూడా నేను ఇప్పటివరకు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నా. కానీ ఈ రెండు దిశ పేపరును బీఆర్కే న్యూస్ వారు నన్ను రాజకీయంగా డ్యామేజ్ చేసే విధంగా అంజనా టౌన్షిప్ పై ఫిర్యాదు చేయడం జరిగింది. వారికి నేను నిన్న కోర్టు ద్వారా లీగల్ నోటీస్ కూడా పంపడం జరిగింది. ఈ పేపర్ని కానీ న్యూస్ను కూడా సీల్ చేయాలని కూడా మీడియా పరంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదే కాకుండా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా ఈ పేపర్లను ఈ న్యూస్ను కూడా రద్దు చేయాలని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత జమ్మికుంటలో ఒక లేఅవుట్ మంచి ఆలోచన తీసుకొచ్చి పబ్లిక్లో ఇబ్బంది పడకుండా ఒక ఇల్లు కట్టుకుంటే అక్కడ సెక్యూరిటీ ఉండే విధంగా బ్యాంక్ లోన్ ఇచ్చే విధంగా ఒక మంచి ఆలోచనతోని నా కొందరు మిత్రులతో ఈరోజు అంజనా టౌన్షిప్ లేఅవుట్ వెంచర్ ఏర్పడడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మరి ఆ వెంచర్ అయిపోయి ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోతూ ఉన్నది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలామంది ఇదిగో మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ఇదారు విజిలెన్స్ పెట్టడం జరిగింది. ఇదిగో ఇక్కడ కాపీ కూడా మీకు చూస్తూ ఉన్నా. ఆ తర్వాత లోకాయుక్తలు కూడా పెట్టడం జరిగింది. లోకాయుక్తలు మీకు పేపరు చూస్తూ ఉన్నా. అదే కాకుండా
అన్న విషయం చెప్పండి మీరు మాట్లాడేటప్పుడు.
జరిగింది. ఈ 3 సంవత్సరాల్లో కూడా ఎన్ని కంప్లైంట్ చేసినా కూడా అందరి ఉద్యోగస్తులు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏడీ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ఇలా లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లేఅవుట్ కూడా అన్ని నామ్స్ ఉన్నాయా లేవా అని కూడా కలెక్టర్ గారు కూడా వెరిఫికేషన్ చేస్తారు. లేఅవుట్ సపరేట్ కూడా ఒక వింగ్ కూడా ఉంటుంది. ఆ కరీంనగర్ నుంచి ఆ లేఅవుట్ కూడా వింగు అన్నీ కరెక్ట్ ఉంటేనే లేఅవుట్ పర్మిషన్ వస్తుంది. ఆ లేఅవుట్ పర్మిషన్ వచ్చిన తర్వాత ఒక 2 years mortgage కూడా ఉంటుంది. ఆ గవర్నమెంట్కి ఏదైతే మనం జాగా ఇవ్వాల్సింది కావచ్చు, రోడ్లు కావచ్చు, వాటర్ ట్యాంక్ కావచ్చు, అక్కడ సెక్యూరిటీ అన్నీ ఓకే అయితేనే రేరా సర్టిఫికేట్ విడుదలవుతుంది. ఆ రేరా సర్టిఫికేట్ ఎప్పుడు విడుదలవుతుంది? ఇక్కడ అన్ని నామ్స్ ఉంటే, ఇక్కడ కలెక్టర్ నోటీస్ పంపితే కలెక్టర్ ఓకే అంటేనే రేరా సర్టిఫికేట్ వస్తుంది. ఆ రేరా సర్టిఫికేట్ వస్తేనే ఇక్కడ ఇల్లు కట్టుకున్న వారికి లోన్ వస్తుంది. ఈరోజు అన్ని బ్యాంకుల వాళ్ళు కూడా లోన్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది. మరి బ్రహ్మాండంగా కూడా ఆడ మేము 75% కూడా అమ్మడం జరిగింది. చాలామంది ఈరోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, ఇళ్ళలో కూడా నివాసం ఉంటా ఉన్నారు. ఈరోజు రాత్రి రాత్రి ఫోటోలు తీసి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదంటారు. గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా ఉంటుంది? నా కొరకు ఉద్యోగస్తులు 2 రోజుల ముందు రాజకీయం కూడా పనిచేస్తారు కావచ్చు, కానీ మరి ఎవరు కూడా నామ్స్ తప్పి పనిచేయరు. మరి ఇట్లాంటి కంప్లైంట్ చేసిన తర్వాత 3 ఏళ్ళ నుంచి కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తే ప్రతి ఒక్క అధికారి కూడా వచ్చి ఇప్పటివరకు విజిట్ చేయడం జరిగింది. ఈ బాట అన్నారు, ఆ బాట కూడా మేము పోయినాం, బాట తీయమని మేమే చెప్పినాం. నేను కూడా కలెక్టర్ గారికి ఈ బాట తీయాలని కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి బీచీల వరకు పోయే రోడ్డు కూడా తీయాలని నేను కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా 2 ఎకరాల భూమి ఉన్నది అంటుండ్రు. అక్కడ నేను కొన్నది ధర్మారం శాయంపేట రైతుల భూమి కొన్నా. కొన్న తర్వాత ఎవరి దగ్గర ఎంత సర్వే నెంబరు ఎంత భూమి కొన్నది లెక్క ఉంటుంది. మరి 2 ఎకరాల భూమి నేను గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకుంటే ఆ 2 ఎకరాలకు సర్వే నెంబర్ ఎక్కడి నుంచి వస్తుంది అని మీరు అందరూ కూడా తెలియజేస్తారు. అదే కాకుండా మనం ఇక్కడ కూర్చున్నాం, ఈ ప్లాటు దిక్కులు ఉంటాయి, పొడుగు ఉంటుంది, అడ్డం ఉంటుంది. నేను అక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్, వాటర్ ట్యాంక్ చుట్టూ కూడా గోడ పెట్టడం జరిగింది. అందులో ఇప్పుడు పోయి కొలుసుకున్నప్పుడు ఉంటుంది కదా. వాటికన్నా 2 ఎకరాలు అంటే అక్కడ చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆయన కోటి రూపాయలు ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఆయనకు నిన్న సడన్గా చూసి అంజనా టౌన్షిప్లో గవర్నమెంట్ 2 ఎకరాలు ఉన్నాయి, రేపో మాప సీల్ చేస్తూ ఉన్నారు. ఇది మీ మీడియా ముసుగులో ఈ బ్లాక్మెయిల్ చేస్తే భయపడేం లేదు. నేను కూడా ఈ జమ్మికుంటలో పుట్టి పెరిగినని నేను ఎన్నో పదవులు ఇప్పుడు కూడా చేయడం జరిగింది. ఇట్లాంటి తాటాకు సప్పులకు నేను భయపడను. మీరు ఏదైనా ఉంటే తెలుసుకోరు, మీరు కరెక్ట్గా కంప్లైంట్ చేసుకోరు, ఇంకెలా చేసుకోరు. కానీ మీరు మీ పేపర్ ఉన్నదని, మీ న్యూస్ ఉన్నదని ఇష్టమని రాస్తే ఇక్కడ ఊగరు. వాళ్ళ పేపర్ కూడా రద్దు చేయాలని కూడా, ఆ న్యూస్ను రద్దు చేయాలని నేను కోర్టు ద్వారా కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే డ్యామేజ్ సూట్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి తప్ప అక్కడ ఒక 20 కోట్ల ఆస్తి నష్టపోయే ఇది ఈరోజు. మరి అలా కూడా మాకు కూడా చాలా మంది పార్ట్నర్ కూడా ఉన్నారు. ఓన్లీ అంజనా టౌన్షిప్ రాజేశ్వరరావు. మరి ఇప్పుడు మున్సిపల్ మీద కూడా 2 సంవత్సరాల కింద అవిశ్వాసం అయిపోయిన తర్వాత కూడా 2 కోట్లాది రూపాయలు మరి దుర్వినియోగం కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోయి మళ్ళీ రేపు ఎల్లుండో ఎలక్షన్ కూడా వస్తూ ఉన్నది. మరి ఈ రోజు వరకు కూడా మీ ప్రభుత్వం ఉన్నది, మీ కలెక్టర్ ఉన్నారు, మీ డిపార్ట్మెంట్ ఉన్నది. ఇప్పటివరకు ఒక 1000 రూపాయలు కూడా మీరు అవినీతి చూపించారా అని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. 60 లక్షల కరెంటు పోల్ కూడా మున్సిపల్ నుంచి తీసుకొచ్చి అంజనా టౌన్షిప్లో వేయడం జరిగిందని కూడా నిన్న చెప్పడం జరిగింది, ఆ న్యూస్లో చూపించడం జరిగింది. మరి నేను ఆ గవర్నమెంట్ ద్వారా కట్టిన డాక్యుమెంట్స్ గవర్నమెంట్ ట్యాంక్ తీసుకొని అందులో 10% కట్టి మొత్తం మేమే కరెంట్ పోల్ కూడా వేయడం జరిగింది. మరి మున్సిపల్లో 80 లక్షలు అయితే మీరు దొరకబట్టండి, ఆఫీసర్లు చర్య తీసుకోండి. కానీ నిరాధారమైన మాటలు మాట్లాడితే ఊకం. ఆ బీఆర్కే న్యూస్ని కానీ దిశ పేపర్ కూడా మేము వదిలిపెట్టే విషయం లేదు. ఎందుకంటే పర్సనల్గా డ్యామేజ్ చేస్తే ఎవరు భయపడరు. ఇవాళ మీడియా ముసుగులో బ్లాక్మెయిల్ తయారైతే ఈ భయపడే రోజులు కాదు. ఎందుకంటే మీరు ఏమైనా ఉంటే నిజం చెప్పండి, మీరు మంచి వార్తను తీసుకురండి, అన్యాయం జరిగితే వెళ్ళి తీసుకురండి అని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే ఎవరు భయపడరు. ఇక్కడ నేను ఆ 2 న్యూస్ వారికి, పేపర్ వారికి నేను డ్యామేజ్ కూడా షూట్ ఇవ్వడం జరిగింది. అంజనా టౌన్షిప్లో మీరందరూ కూడా మిత్రులను కూడా నేను డెవలప్ చేసినప్పుడు మిమ్మల్ని కూడా రమ్మనడం జరిగింది. అక్కడ మేము కూర్చొని కూడా మీరు అందరూ కూడా చూడడం జరిగింది. మీరందరూ ఇక్కడి నుంచి కూడా అంజనా టౌన్షిప్కి ఇక్కడి నుంచే పోదాం, చూద్దాం. ఇప్పుడు నేనేమన్నా మారుతా, రేపు అధికారులు చూసుకోమనండి, ఇంకా కంప్లైంట్ చేయండి. 3 ఏళ్ళ నుంచి వేస్తున్నారు కదా, ఒక గుంటాన్ని కూడా తీయగలిగిరా?
ఏం తీయకుండా కూడా రోజుకొక వార్తలు వస్తే అక్కడ ఉన్న నా ప్లేస్లో మీరు ఉండి కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఎంత ఇబ్బంది పడతారో. ఒక నలుగురు పార్ట్నర్ కలిసి ఒక వెంచర్ చేస్తే ఎంత ఇబ్బంది ఉంటే మీకు తెలుసు. ఎందుకంటే నేను ఇల్లీగల్గా భూములు కొని అమ్ముతలేను. ఒక లేఅవుట్ మంచి ప్రపంచం ఆలోచన చేస్తూ ఉంటే దానికి మరి చేయకుండా కాళ్ళ కట్టబెట్టకుండా రాజకీయ దురుద్దేశంతో ఎలక్షన్లు వస్తున్నాయి, రాజేశ్వరం డ్యామేజ్ చేయాలి. గిట్ల డ్యామేజ్ చేస్తాయి అంటే జమ్మికుంట ప్రజలే తెలుసు. 5 సంవత్సరాలు రాజేశ్వరం ఏం డెవలప్ చేసిండో ప్రజలే తెలుసు. ఈ పేపర్లో వాళ్ళు రాసినంత మాత్రాన నా క్యారెక్టర్ ఏం ఇబ్బంది కాదు. మా జమ్మికుంట పబ్లిక్ కూడా తెలుసు. నేను చైర్మన్ అయిన 5 ఏళ్ళలో ఏం డెవలప్ చేసినా మా పాత్రికేయ మిత్రులు మీ అందరూ తెలుసు. మీ ప్రభుత్వాలందరూ కూడా నేను ఎన్ని